హాయ్ అండి, welcome to Shannu's Vlogs. మేము ఈరోజు మీ ముందుకి ఒక గోదావరి జిల్లా సైడ్ వండుకునే రెసిపీతో వచ్చామండి. అదే మామిడికాయ చేపల కూర అనమాట. దీన్ని ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ముందుగా దీనికి తెల్ల చేప ముక్కలు కావాలండి, ఉల్లిపాయ ముక్కలు కావాలి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, తర్వాత మామిడికాయ అండి. మామిడికాయని ఇలా చిన్నగా కోసుకుని పెట్టుకోవాలన్నమాట. తెల్ల చేపని ఎందుకన్నానంటే ఇదైతేనే నాటు స్టైల్లో సూపర్ టేస్ట్ వస్తుందండి ఈ కర్రీ. ఇలా ఒక గిన్నెని పొయ్యి మీద పెట్టుకుని మీకు తగినంత నూనె వేసుకోండి. మాకైతే ఇక్కడ మూడు టేబుల్ స్పూన్స్ నూనె పట్టిందనమాట. ఇలా నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని బాగా మగ్గబెట్టేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఏం చేస్తామంటే పసుపు వేసుకుంటామండి. ఈ స్టెప్లో పసుపు శుభసూచకం కదా, అన్నీ పసుపుతో మొదలెట్టాము. పసుపు వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చేపల కర్రీ కదా, ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టదు. దాని తర్వాత ఉప్పు అండి. ఉప్పు తర్వాత కారం మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. మేమైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాము. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకుని ఇందులోనే నీళ్లు పోసి పెట్టేసుకుని చేప ముక్కల్ని పేర్చేసుకోండి. ఇలా చేప ముక్కలు అన్నీ పేర్చుకున్న తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. చేప బాగా మగ్గిన తర్వాత ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఇది మగ్గుతూ ఉంది కదా, ఇలా మగ్గుతున్నప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఇందులోకి మనం కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసి కచ్చాపచ్చా ఆడుకోవాలండి. కచ్చాపచ్చా అంటే పేస్ట్ లాగా కాదు, చిన్న చిన్న ముక్కలుగా కొంచెం కొంచెం గుజ్జయ్యేలాగా ఆడుకోవాలన్నమాట. చూసారా, ఈ సైజులో ఉంటే బాగుంటుంది అనమాట. ఇలా ఆడుకున్న తర్వాత ఈ ఐదు నిమిషాలు మగ్గించుకున్న చేపలు ఉన్నాయి కదా, ఇందులో ఈ పేస్ట్ మొత్తం వేసేస్తాం అనమాట. ఇలా కచ్చాపచ్చా ఆడుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకుంటే టేస్ట్ భలే వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా వేసేసాం కదా, దీన్ని వేసి చాలా నీట్గా కలుపుకోవాలి. మీకు ఇదివరకు కూడా చేప చేపించినప్పుడు చెప్పాను, గరిటె పెట్టి కలిపేయకూడదు, ఇలా కలుపుకుంటే బాగుంటుంది. ఒకవేళ మీరు గరిటె పెడుతున్నట్టయితే చేప ముక్కకి దెబ్బ తగలకుండా చాలా నీట్గా పైన వేసినవన్నీ ఆ నీళ్ళలోకి దిగేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూడండి, మేము ఎంత జాగ్రత్తగా కలుపుతున్నామో చేప ముక్కకి దెబ్బ తగలకుండా. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి గిన్నెని తిప్పుకుంటే బాగా కలిసిపోద్ది అనమాట మామిడికాయ గుజ్జు. ఈ స్టేజ్లో ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇక్కడ చూడండి, మాకు ఒక ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పట్టిందండి. ఈ గరం మసాలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా కలుపుకోవాలి. మేము ఇక్కడ ముందే కొంచెం కొత్తిమీర వేసుకున్నాం అనమాట, మంచి ఫ్లేవర్ వస్తుందని. ఇలా వేసుకున్న తర్వాత కొన్ని నీళ్లు పట్టినాయండి మాకు, కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది అనిపించి కొంచెం నీళ్లు పోసుకున్నాము. పోసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మేము గరిటె ఎక్కువ పెట్టి కలపట్లేదు. ఈ స్టేజ్లో మేము ఉప్పు కారం చూసుకుంటే మాకు కొంచెం ఉప్పు కారం పడద్దు అనిపించిందండి. అందుకనే మళ్ళీ లైట్గా ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం కా కొంచెం కారం వేసుకుని మళ్ళీ కలిపేసుకుందాం బాగా. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత దీన్ని కాసేపు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేయాలండి. ఇలా ఐదు నిమిషాలు వదిలేస్తే ఏంటంటే బాగా ఉడికిపోద్ది అనమాట. చేప ఎక్కువ టైం పట్టదు ఉడకడానికి. చూసారా, ఐదు నిమిషాల్లో కూర రెడీ అయిపోయింది. తర్వాత దీని మీద కొంచెం కొత్తిమీర చల్లుకుని ఆ వేడి వేడి పొగలు కక్కే కూరని అన్నంలో వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. అసలు ఇది మనం ఇక్కడెక్కడ చింతపండు వాడలేదు, మొత్తం మామిడికాయ టేస్టే, భలే ఉంటుంది అండి. అసలు చెప్తేనే నోరు ఊరిపోతుంది నాకు. ఇలా వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి కూర వేసుకుని కొంచెం కూర కలుపుకుని అలా చేప ముక్క తీసుకుని నోట్లో పెట్టుకుంటే అబ్బా అబ్బబ్బా నాలుక విపరీతంగా భరతనాట్యం చేసిందండి. టేస్ట్ అద్దరిపోయిందనమాట. మీరు కన్ఫామ్గా ఈ వీకెండ్ ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే మంచి కంటెంట్ అంతా మీకు వస్తుందండి. Thank you.